నమస్తే, నేను Priya. Welcome to A P one T V Telugu. భవిష్యత్ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ మరియు చట్టసభల్లో నిర్ణయాధికారం కొరకు doctor B R Ambedkar A I F foundation Andhra Pradesh పదహారవ రాష్ట్ర స్థాయి ఆత్మీయ కలయిక విజయపడం ఇలాపురం హోటల్లో జరిగింది. Ambedkar A I F foundation chairman Venkataramakrishna comments. ఆంధ్రప్రదేశ్లో ఏడు వేల ఏడు వందల మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు, జర్నలిస్టులు, జడ్జిలు, డాక్టర్స్ను ఏకం చేస్తూ అంబేద్కర్ మూవ్మెంట్ను ఆంధ్రప్రదేశ్లో నడపాలి అనేది ముఖ్య ఉద్దేశం. దేశంలో ఉన్న ఎస్టీ, ఎస్టీలు అన్ని రంగాలలో ఉన్న ప్రముఖులను ఒక తాటిపైకి తీసుకురావాలి అనేది ఏఐఎఫ్ ముఖ్య ఉద్దేశం. ఎస్టీలకు భూమి లేదు, వారికి భూమి కేటాయించాలి. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఇంత మాన్ పవర్ ఉన్నా మాకు ఇతరులపై ఆధారపడాలి వస్తుంది. ప్రభుత్వాలకు ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. హైకోర్టులో కానీ జిల్లా కోర్టు, మున్సిపల్ కోర్టులలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలి అనేదే మా ఏఐఎఫ్ ముఖ్య ఉద్దేశం. ఏ గవర్నమెంట్ అయినా మా ఎస్సీ ఎస్టీలు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి ఏజీపీ, ఏపీపీలు ఉన్న అన్ని జిల్లాల్లో న్యాయం చేయాలి.
చైర్మన్. మరి ఈరోజు హోటల్ ఐలాపురంలో మరి పదహారవ రాష్ట్ర స్థాయి ఆత్మీయ కలయిక ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏడు వేల ఐదు వందల మంది ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వేలల్లో ఉన్నటువంటి మేధావులు, అంటే కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు రిటైర్ అయిన వాళ్ళు కానీ, గ్రూప్ ఏ అధికారులు కానీ, జడ్జీలు కానీ, డాక్టర్స్ కానీ, జర్నలిస్టులు కానీ, అన్ని రంగాల్లో ప్రముఖులు అందరినీ ఏకం చేస్తూ అంబేద్కర్ మూవ్మెంట్ని ఆంధ్రప్రదేశ్లో నడపాలనేది ఒక లక్ష్యం. ఎస్సీ ఎస్టీలకి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ కులాలకి ఐడెంటిటీ అంటే అర్థం ఏంటంటే, ప్రభుత్వాల్లో ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఐదుగురు ఎంపీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. చట్టసభల్లో చట్టసభల్లో మాకుండే చట్టాల మీద చర్చ జరుగుతలేదు. మా ఎడ్యుకేషన్ కోసం ఏం ఖర్చు పెట్టారు, మా ఎంప్లాయ్మెంట్ కోసం ఏం ఖర్చు పెట్టారు, మాకు ఏం భూమి ఇచ్చారు, అసలు గురుకుల పాఠశాల చదువుకున్న పిల్లలకి ఎంత కేటాయిస్తున్నారు, మాపై జరుగుతున్నటువంటి హత్య నేరాలకు కానీ అట్రాసిటీ యాక్ట్ మీద ఏ విధమైన పరిష్కారం చూపిస్తున్నారు, ఇలాంటివన్నీ చట్టసభలో చర్చ జరగాలనేది ఒక డిమాండ్ ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ అంటే ప్రజెంట్ ఎన్నికలు, కొత్తగా వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలకు ఐడెంటిఫికేషన్ ఇవ్వాలి, ఐడెంటిఫికేషన్ ఉండాలి. దానికోసం లాయర్లు అందరూ ఒక నిర్మాణం చేస్తున్నాం. గురుకుల పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థుల్ని ప్రభుత్వం ఆదుకోవాలి, వాళ్ళకి మెస్ ఛార్జీలు పెంచాలి. ఇవాళ అన్నీ ప్రైవేటీకరణ అయిపోతున్నాయి. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి. ఇవాళ భూమి లేదు ఎస్సీల దగ్గర, మా భూమిని క్రమబద్ధీకరణ చేసి మాకు భూములు ఇవ్వాలి. ఇలాంటి వాటి మీద భవిష్యత్తులో ఇరవై ఆరు జిల్లాల్లో ఒక నెట్వర్క్ జరుగుతున్న టీము, ఒక కలెక్టర్ కానీ ఒక ఎస్పీని కానీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ రిప్రజెంటేషన్ పరిష్కారం చేయకపోతే ఆ కలెక్టర్ హైకోర్టుల ద్వారా న్యాయం పొందడం ఒక నిర్మాణం చేస్తున్నాం. ఇది గత పదేళ్లుగా లాయర్లు బాబాసాహెబ్ అంబేద్కర్ మూమెంట్ని ముందుకు తీసుకుపోవడానికి, భవిష్యత్తులో భరోసా కల్పించడం కోసం చేసే వేదిక. ఇదే రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మాకు ఒక ఐడెంటిటీ, చట్టసభలో నిర్ణయాధికారం కావాలని పదహారవ రాష్ట్ర సమావేశం ముఖ్య ఉద్దేశం. మరి ఈ రోజున సింబల్ ఆఫ్ the knowledge అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ స్తూపం ఉన్న దగ్గర మరి నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ఆయన దగ్గరికి నివాళులర్పిస్తూ మేము డ్రెస్ కోట్ వేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది మధ్యాహ్నం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు. దీని అన్నిటికీ ప్రధాన కారణం ఏంటంటే ఇంతమంది మ్యాన్ పవర్ ఉన్న మీకు ఏదైనా సమస్య వస్తే ఇతరులపై డిపెండ్ అవ్వాల్సిన దుస్థితి కొనసాగుతుంది. ఈరోజు కూడా ఎవరైతే మాట్లాడతారో ఆ మాటలను ఆచరిస్తున్నప్పుడు ఒక నమ్మకం కలుగుతుంది, ఒక నాయకత్వానికి నమ్మకం.